ప్రపంచంలో అత్యంత పురాతన సామూహిక సమాధి ప్రదేశాల్లో ఒకదాన్ని శాస్త్రవేత్తలు ఇజ్రాయెల్లో గుర్తించారు. ఏకంగా 1,00,000 సంవత్సరాల కన్నా ముందు జీవించిన మానవ అస్థిపంజరాలు అక్కడి ఒక లోయలో బయటపడ్డాయి. దాన్ని బట్టి 1,00,000 ఏళ్ల క్రితమే మనుషులు తమ ఆత్మీయులను ఖననం చేసేందుకు, అంత్యక్రియలు నిర్వహించేందుకు ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఎంచుకునేవారని తెలిసింది. సమాధుల్లో కొన్ని రకాల అలంకరణ వస్తువులు లభించడంతో ఆ కాలంలోనూ మనుషులు అలంకరణ వస్తువులను తయారు చేసుకునేవారని తెలుస్తోందని శాస్త్రవేత్తలు వివరించారు.
ప్రపంచంలో పురాతనమైన సామూహిక సమాధి ప్రదేశాలను ఇజ్రాయెల్లో పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఏకంగా 1,00,000 సంవత్సరాల కన్నా ముందు జీవించిన మనుషుల అవశేషాలు టెన్ షెమెట్ లోయలో బయటపడ్డాయి. గర్భంలో పిండం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో మృతదేహాలను సమాధుల్లో జాగ్రత్తగా ఖననం చేశారు. మానవ పరిణామం, నాగరికతల్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు ఈ పరిశోధన ఉపయోగపడుతుందని హిబ్రూ విశ్వవిద్యాలయ పురావస్తు శాస్త్రవేత్తలు తెలిపారు. అస్థిపంజరాలతో పాటు బసాల్ట్ గులకరాళ్లు, జంతు ఎముకలు, పసుపు, ఎరుపు వర్ణద్రవ్యాలను సమాధుల్లో గుర్తించారు. అవి అప్పటి మనుషులు రోజూ వాడే వస్తువులు కాదని, కొన్ని పూజలకు మాత్రమే ఉపయోగించేవారని ఆర్కియాలజిస్టులు తెలిపారు. సమాధుల్లో దొరికిన వర్ణద్రవ్యాలను ఐరన్ ఎక్కువగా ఉండే కొన్ని ప్రత్యేకమైన రాళ్లను వేడి చేసి తయారు చేసేవారు. దాన్ని బట్టి 1,00,000 సంవత్సరాల క్రితం నివసించిన మనుషులు కూడా అలంకరణ వస్తువులు తయారు చేసేవారని తెలుస్తోంది. టిన్షెమెట్ లోయ మధ్య రాతియుగం నాటిది. అక్కడ 2016లో 1,10,000 ఏళ్ల క్రితం చనిపోయిన మనుషుల అస్థిపంజరాలు బయటపడడంతో పురావస్తు శాస్త్రవేత్తలు ఆ ప్రాంతంలో పరిశోధనలు ప్రారంభించారు. ఎముకలు రాతి అవక్షేపంలా మారిపోవడంతో అత్యంత సున్నితమైన పెన్ సైజ్ డ్రిల్స్ తో వాటిని వెలికి తీస్తున్నారు. ఆ అస్థిపంజరాలను చెక్కు చెదరకుండా తీసేందుకు కొన్నేళ్లు పడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. పురాతన కాలంలో హోమోసెఫియన్స్ ఆఫ్రికా నుంచి, నియాండర్తల్స్ ఐరోపా నుంచి వలస వెళ్లేందుకు ఇజ్రాయెల్ ఒక వారధిగా ఉండేది. ఆ ఆదిమానవుల అస్థిపంజరాలను అక్కడ కనుగొన్నారు. అయితే మనుషులకు అంత్యక్రియలు నిర్వహించడం, శ్మశానాలు ఏర్పాటు చేయడం 1,00,000 సంవత్సరాల కన్నా ముందే మొదలైంది. 2 లక్షల ఏళ్ల క్రితమే హోమోసెఫియన్లకు దగ్గరి బంధువైన హోమో నలేడి మృతదేహాలను ఒకే చోట పూడ్చిపెట్టిన ప్రదేశం దక్షిణాఫ్రికాలో గుర్తించినట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు.